So, if we nine letters been selected, and entirely one is used, then NTH suppose for example, जो किसा जोड़ा है। नोशन रास बनाने। Left to right order. What will be Dilip doing? That's present month test. भाई इपु मना discuss किया तुमने? Dilip. भाई इपु T H चलेगा उन्हें। Welcome to summer camp. आज क्या करने के लिए जाना है? फीलवाली का summer camp. ఎన్సీఆర్ హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ అలాగే రీజనల్ లర్నింగ్ సెంటర్ కరీంనగర్ ఆధ్వర్యంలో మెయిన్ గా ఈరోజు మనం బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్ అండ్ ఫోటోషాప్ స్కిల్స్ కి సమ్మర్ క్యాంప్ ఇన్నోవేషన్ ప్రోగ్రామ్ కి విజ్ చేసిన డిస్టిక్ కలెక్టర్ మేడం పన్ను సత్యనారాయణ గారికి అదే గుడ్ మార్నింగ్ టు మ్యామ్ అండ్ అడిషనల్ కలెక్టర్ సార్ నా స్కాలర్ రామబాబు గారికి తర్వాత గైడ్ టీచర్స్ ఈవెంట్ అంటే ఈ ప్రోగ్రామ్స్లలో అత్యధికంగా రెస్పాన్స్ వచ్చింది కంప్యూటర్ బేసిక్స్ తర్వాత ఫోటోషాప్ అయినా వచ్చింది దీనికి తోడు ఇంకా చాలా మంది పిల్లలు అడుగుతున్నారు మనకు ఐవీ స్కూల్లో కూడా ఇంకొక ప్రోగ్రామ్ ఉంది సేమ్ బేసిక్ కంప్యూటర్స్ మీద ఐవీ స్కూల్లో ఉంది అది కూడా మీరు చెప్పండి మీ ఫ్రెండ్స్ ఉంటే అటు సైడ్ సీతారాంపూర్లో ఉంటుంది అటువైపు వెళ్ళమని చెప్పండి చాలా ఈవెంట్స్ ఉన్నాయి ముప్పై ఏడు అంశాలు ఉన్నాయి డ్యాన్స్ ఉంది డైక్వాటా ఉంది కరాటే ఉంది హ్యాండ్ రైటింగ్ ఉంది కాలిగ్రాఫ్ ఉంది న్యూస్డే హ్యాండ్ రైటింగ్ ఉంది తర్వాత మన లిటరేచర్కి సంబంధించినటువంటి జస్ట్ మినిట్ ప్రోగ్రామ్స్ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి అవన్నీ కూడా వినియోగించుకోండి మేడం ఇక్కడ ఏంటంటే ఒకరితే స్కూల్ వచ్చి పద్దెనిమిది మంది అటెండ్ అయ్యాం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కలెక్టర్ మనకి ఎన్వైకే కోఆర్డినేటర్ రాంబాబు గారి జీసీఓ గారికి ఇక్కడ మీ సో ఇది ఒక చాలా మంచి మీకు అవకాశం ఎందుకంటే ఇప్పుడు మనము ఇక్కడ ఏమైనా జాబ్ చేసిన చేయాలి ఇక్కడ కాలేజ్ వెళ్ళాలి ఏమైనా వెళ్ళాలి అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఇస్ మస్ట్ మీకు బేసిక్ నాలెడ్జ్ అనేది దానికి రావాలి కాబట్టి ఇంకా చిన్న వయసులో మీరు ఇది నేర్పించుకుంటే ఒక కాన్ఫిడెన్స్ మీకు కూడా వస్తుంది మీతో పాటు మీ ఏజ్లో ఇంకా ప్రైవేట్లో చదువుకున్న వాళ్ళు ఇవన్నీ వాళ్ళు ఐదర్ స్కూల్లో వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ చేసుకుంటారు వాళ్ళు అక్కడ అలవాటు ఉంటుంది బట్ మీ అందరికీ కూడా కొందరుసారి కొన్ని కొత్త సబ్జెక్ట్గా అనిపించవచ్చు బట్ ఇక్కడ చాలా మంచిగా ఉన్నారు ఇక్కడ సపోర్టివ్గా ఉంటారు మీకు రోజు కూడా సెషన్స్ని పెట్టి మీకు అందరికీ మీకు అర్థమైనట్లు చెప్తారు సో ఇక్కడ మీరు మంచిగా ఇంటిని ఈ సమ్మర్లో టైం వేస్ట్ చేయకుండా సద్వేయం చేసుకోండి ఎందుకంటే మనము అంటే నా ఎగ్జాంపుల్ నా ఓన్ ఒక ఫ్రెండ్ ఉన్నది నేను ఆల్రెడీ ఎక్కడైనా చెప్పిన ఉండొచ్చు ఇది ఈ స్టోరీ సో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ ఇమాజిన్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో నా ఒక ఫ్రెండ్ అంటే ఒక ఇట్లానే ఒక ల్యాబ్ ఉండేది కంప్యూటర్ ల్యాబ్ సో మనం అక్కడ కూర్చున్నాము అక్కడ ఇన్స్ట్రక్టర్ చెప్తూనే ఉన్నారు ఏదో ఒకటి కంప్యూటర్ ఆన్ చేసి ఇక్కడ ఇట్లా ఇట్లా టిక్ చేయండి ఇట్లా మీరు చేయండి అని చెప్తూనే ఉన్నారు బట్ ఆయన నా ఫ్రెండ్ నా పక్కనే కూర్చున్నారు నేను కూడా ఎందుకంటే నాకు కూడా అంత కొంచెం కొంచెమే వచ్చేది కంప్యూటర్స్ కావచ్చు ఎక్సెల్ కావచ్చు సాఫ్ట్వేర్ అక్కడ ఇంజనీరింగ్లో క్యాడ్ అనే సబ్జెక్ట్ ఉండేది ఆ క్యాడ్ అనే ఆ సాఫ్ట్వేర్లో చేయాలనే అంత ఈజీ కాదు సో అట్లనే కూర్చున్నారు ఎందుకు తన నేను కూడా లక్ష్యం లేదు ఎవరు లేదు వన్ అవర్ అయిన తర్వాత ఇన్స్ట్రక్టర్ ఇక్కడ ఎవరెవరు ఏమేమి చేసారు చూస్తూ వస్తే ఆయన అట్లనే కూర్చున్నారు ఎందుకు కూర్చున్నారంటే అడిగితే ఈ డోంట్ నో హౌ టు ఆన్ ద అరే సార్ ఆ సిపియూ ఇప్పుడు లేవు అవి సిస్టమ్ ఐదు సో సిపియూ సిస్టమ్ కింద బటన్ నొక్కితే అవి ఆన్ అవుతుంది అనేది ఐడియా లేదు ఆయన ఎందుకంటే రూరల్ విలేజ్ నుంచి వచ్చినారు అంటే ఇట్లా కొన్ని దాంట్లో నుంచి వచ్చినారు సో అందుకు ఇవ్వండి అది ఒక ఛాలెంజ్గా తీసుకొని మొత్తం అన్నీ నేర్పించుకుని ఇప్పుడు ఈ వర్కింగ్ యాజ్ ఎ ప్రాజెక్ట్ మేనేజర్ని యాక్సించే కంపెనీ సో మీకు ఎందుకు నేను చెప్పినా అంటే మనం అందరూ అక్కడ స్థితిగతులు ఉండొచ్చు ఫ్యామిలీ కావచ్చు మిమ్మల్ని కావచ్చు సో కొన్నిసారి మాకు అపార్చునిటీ దొరకవు ఏమైనా నేర్పించుకోవాలంటే అపార్చునిటీ మంచిగా దొరకవు బట్ ఇట్లాంటి అపార్చునిటీస్ మీకు వచ్చినప్పుడు చాలా మంచిగా సదుపాయం చేసుకొని టైం వేస్ట్ చేయకుండా మంచిగా నేర్పించుకొని వెళ్ళాలి అనేది నేను కోరుకుంటున్నాను సో సిపియూ సిస్టమ్ కింద బటన్ నొక్కితే అవి ఆన్ అవుతుంది అనేది ఐడియా లేదు ఆయన ఎందుకంటే రూరల్ విలేజ్ నుంచి వచ్చినారు అంటే ఇట్లా కొన్ని దాంట్లో నుంచి వచ్చినారు సో అందుకే బట్ అది ఒక ఛాలెంజ్గా తీసుకొని మొత్తం అన్నీ నేర్పించుకుని ఇప్పుడు ఈ వర్కింగ్ యాజ్ మేనేజర్ ప్రాజెక్ట్ యాక్సెంచర్ కంపెనీ సో మీకు ఎందుకు ఇది చెప్పినా అంటే మనం అందరూ అక్కడ స్థితిగతులు ఉండొచ్చు ఫ్యామిలీ కావచ్చు మిమ్మల్ని కావచ్చు సో కొన్నిసారి మాకు అపార్చునిటీ దొరకవు ఏమైనా నేర్పించుకోవాలంటే అపార్చునిటీ మంచిగా దొరకవు బట్ ఇట్లాంటి అపార్చునిటీస్ మీకు వచ్చినప్పుడు చాలా మంచిగా సదుపాయం చేసుకొని టైం వేస్ట్ చేయకుండా మంచిగా నేర్పించుకొని వెళ్ళాలి అనేది నేను కోరు థ్యాంక్ యూ వెరీ మచ్

మాకు కూడా రాదు ఫోటోషాప్ సో ఆ ఫోటోషాప్ వస్తుంది అంటే ఖచ్చితంగా మీరు అడిషనల్ గా కూడా ఒక చిన్న స్టార్టప్ లాగా మీరు ప్లాన్ చేయొచ్చు ఎట్లా అంటే ఎవరిది బర్త్డే కార్డ్స్ డిజైన్ చేయడం పోస్టర్లు డిజైన్ చేయడం బ్యానర్లు డిజైన్ చేయడం మీరు చేయవచ్చు ఎవరికి ఇప్పుడు ఒక ఆఫీస్ లో చాలా మంది పని చేస్తారు సేమ్ క్వాలిఫికేషన్ ఉంటుంది సేమ్ సాలరీ ఉంటుంది కానీ ఎవరికైనా అడిషనల్ స్కిల్స్ వచ్చు క్రియేటివిటీ ఉండొచ్చు ఇట్లా ఎక్స్ట్రా వర్క్ చేయడానికి వాళ్ళకి అబిలిటీ ఉండొచ్చు అవుట్ అవుట్షైన్ చేస్తారు సో ఇప్పుడు మీరు చిన్న చిన్న ఉన్నారు స్కూల్ లెవెల్ కూడా మీరు మంచిగానే స్కూల్కి కావాల్సిన తయారు చేసి పెట్టు పెట్టుకోగలిగితే బ్యానర్స్ పోస్టర్స్ వాళ్ళు తయారు చేసి కంప్యూటర్లో లేకపోతే ఇంటిలో ఎవరికైనా చిన్న ఫంక్షన్ బర్త్డే పార్టీ సీమంతర్లు ఇంకా ఆంధ్రప్రదేశ్ అందులో ఇట్లా జరిగితే చిన్న చిన్న బ్యానర్స్ పోస్టర్స్ తయారు చేస్తే కానీ ఎవరైనా స్కిల్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంటుంది కంప్యూటర్ స్కిల్ అయితే వెరీ వెరీ నెసెసరీ ఇప్పుడు మాకు చాలా విషయం తెలిసినప్పుడు కొంతమందికి ఎక్సెల్ షీట్ రాకపోతే ఎక్సెల్ అనాలిసిస్ రాకపోతే డేటా అనాలిసిస్ ఇప్పుడు మీరు చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు మీకు అర్థం రావు కాల్యులేషన్స్ ఉంటది ఎక్సెల్లో ఎంఎస్ ఎక్సెల్లో లో ఎప్పుడు నేర్చుకున్నాను అది ఎప్పుడో కూడా మీరు జాబ్ చేసే వరకు అది మేము ఉన్నప్పుడు కూడా ఎంఎస్ ఎక్స్ఎల్ ఉండే ఎంఎస్ పవర్ పాయింట్ ఉండే కొంత మేము పెద్ద ఫోటో షాప్ వచ్చింది మాకు రాదు అది ఇప్పుడు మీకు వచ్చింది అనుకోండి నీ వచ్చి మేము నేర్చుకుంటాం అర్థమైందా అందరికి కూడా ఇది వెరీ గుడ్ ఆపర్చునిటీ తప్పకుండా ఇది యూజ్ చేయాలి ఎవ్రీ డే ఒక టూ పేజెస్ రాసుకోవాలి ఒక టెన్ పేజెస్ మినిమం రీడింగ్ చేయాలి ఓకే అండ్ ఇది అంటే హ్యాండ్స్ ఆన్ రీడింగ్ థియోరీతో పాటు హ్యాండ్స్ ఆన్ చేసి నేర్చుకోవడానికి ట్రై చేయండి ఇంకా కూడా కంప్యూటర్లో ये क्लास वॉइस की ये चाहिए नो कंसोलेशन प्राइस पर लेना नो मैं